Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హలో అండి, నేను మీకు ఈరోజు చపాతీలు చాలా మృదువుగా రావాలి అంటే ఎలా చేసుకోవాలో, పిండిని ఎలా కలుపుకోవాలో చూపించబోతున్నాను. మరి అందరూ ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఈ విధంగా చేస్తాను. చాలా మెత్తగా దూదుల్లా ఉంటాయండి చపాతీలు. ముందు చపాతీ పిండి తీసుకున్నాను, రెండు కప్పులు చపాతీ పిండి తీసుకున్నాను. అలాగే కొంచెం పంచదార, కొంచెం ఉప్పు, అలాగే నూనె. కొంచెం చపాతీ స్వీట్నెస్ ఉంటే బాగుంటుందండి, అందుకని నేను ఒక అర చెంచాడు పంచదార వేస్తానండి. అలాగే పాలు కొంచెం చుర్రుమనిలా వెచ్చబెట్టుకోవాలి. వెచ్చబెట్టుకుని చక్కగా నీళ్లు పోయకోకుండా చ పాలనే కావాలంటే కొంచెం డైల్యూట్ చేసుకోవచ్చు నీళ్ళతోటి పాలని. సో కలుపుకున్నారనుకోండి చాలా బాగా మెత్తగా వస్తాయండి. చూడండి, నేను పిండి కలిపేసాను, సాఫ్ట్గా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత పిండిని మనము ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేయాలి. రెస్ట్ ఇచ్చేసిన తర్వాత మనకి ఎప్పుడు చేసుకోవాలనుకుంటే అప్పుడు చక్కగా చూసారు కదా, ఇలాగా కావాల్సిన సైజులో పిండి తీసుకుని నేనేం చేస్తానంటే ఫోల్డింగ్స్ చేస్తానండి. మా ఇంట్లో మా వారికి ఫోల్డ్ చేసి చేస్తే ఇష్టము, అందుకని చపాతీ కొంచెం ఒక మోస్తరుగా ఒత్తుకున్న తర్వాత పూరీ సైజులో కొత్తుకున్నాక కొంచెం నూనె వేసుకుని దానిపైన కొంచెం పొడిపిండి వేసుకోవాలి. దాంతో ఏమవుతుందంటే పొరలు పొరలు పొరలుగా ఉంటుంది, అలాగే మెత్తగా కూడా వస్తుంది. చాలా బాగా వస్తాయండి చపాతీలు. అసలు చూసుకోని అవసరం లేదు, అంత బాగా ఉంటాయి. టేస్ట్ కూడా అంతే రుచిగా ఉంటాయండి. గుండ్రంగా రావాలని ఏం లేదండి, నాకు కొంచెం ఒత్తడం వచ్చు కాబట్టి నాకు కొంచెం గుండ్రంగానే వస్తాయి. మరీ అంత రౌండ్గా రావు కానీ పర్వాలేదండి, ఒక మోస్తరుగా గుండ్రంగానే వస్తాయి. సో ఇలాగా మెత్తగా చక్కగా ఒత్తేసేసుకుని, మెయిన్ ఏంటంటే పాలు పోసి కలుపుకోవాలి. పిండిలో పాలు పోసి కలుపుకొని చివర్లో మరి కొంచెం నూనె కూడా వేసి కలుపుకొని ఉంచుకుంటే, పది నిమిషాలు నానబెట్టుకుంటే చక్కగా ఇలాగా రెడీ అయిపోతాయి చపాతీలు. చూసారు కదా ఎంత స్మూత్గా ఉంటాయి అంటే అంత స్మూత్గా ఉంటాయండి, చెప్పడం కాదు, అసలు పట్టుకుంటుంటే విరిగిపోతూ ఉంటాయండి, అంత స్మూత్గా ఉంటాయి.
చక్కగా మనకు కావాల్సిన విధంగా కాల్చుకోవడమే. ఇలా చేసేసుకుని నేను ఇలాగే చేసేస్తాను ప్రతిసారి. చూసారా, కొంచెం చాలా స్మూత్ అంటే చాలా స్మూత్గా వస్తాయి. చక్కగా రెండు వైపులా కూడా ఎర్రగా కాల్చుకుంటే మంచి రుచితోటి మృదువైన చపాతీలు రెడీ అయిపోతాయండి. దీనికి కాంబినేషన్లో మీ ఇష్టం, మీరు ఏది వండుకుంటే అది. నేనైతే ఇవాళ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేశాను. క్యాబేజీ, టమాటా, చిక్కుడుకాయ, బంగాళదుంప అన్నీ వేసి కూర వండానండి. చాలా బాగుంది. ద చపాతీలోకి అది కాంబినేషన్ చాలా బాగుంటుంది. అందుకోసమని ఆ కర్రీ ఉంది కదా అని చెప్పి నేను చపాతీలు చేస్తున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా పిండి కలిపి మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పేది నిజమో అబద్ధమో మీకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో చూసి మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి లైక్ చేయండి. తప్పకుండా చుర్రుమనే పాలు పోయండి. చుర్రుమనే పాలు పోసి మంచిగా కొంచెం పంచదార, కొంచెం ఉప్పు వేసి నూనె వేసి కలిపేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. మీకు చూపించడానికని ఇంకోటి కూడా చేస్తున్నాను, చూసేయండి. ఏమండి, మనము తినాలి అనుకున్నప్పుడు కొంచెం శ్రద్ధగా ఓపికగా చేసుకోవాలండి, అంతకు మించి ఏమీ లేదు. కొంతమందికి పంచదార అది నచ్చకపోవచ్చు, కానీ రుచి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చెప్తున్నానని కాదు, పంచదార వేసినందువల్ల, పాలు పోసినందువల్ల చాలా మృదువుగా వస్తాయండి. చక్కగా నెయ్యి కానీ నూనె కానీ వేసి పైనుంచి కాల్చుకుంటే చాలా బాగుంటాయి. మనము ఒక్కొక్కసారిని మన కోరికల్ని చంపుకోవాల్సిన పని లేదండి. రెండోది ఏంటంటే కొంచెం నెయ్యి కూడా తినవచ్చని చెప్తున్నారు ఇవాళ రేపు డాక్టర్లు. సో చూసారా ఎలా పొంగుతున్నాయో, మడతలు పెట్టి కాల్చడం వల్ల ఇలా పొంగుతాయండి. నాకు నిజానికి పుల్కా చేయడం రాదండి. పుల్కాలు కూడా ఇలాగే పొంగుతాయంటారు, కానీ నాకు రావు. నేను చపాతీ మాత్రమే చేయగలను ఇలాగా. చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో ఇలా చేస్తే. అది ఫ్రెండ్స్. సో మీకు నచ్చిందా ఈ వీడియో? మొదటిసారి నా వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అని ఆప్షన్ వస్తుంది, అది ప్రెస్ చేశారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. సో అంతేకాకుండా నేను <clears throat> pickles, పొడులు, స్నాక్స్ అవి చేయడం చేస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. నా ప్రీవియస్ వీడియోస్లో నెంబర్లు నేను వాట్సాప్ నెంబర్ పెట్టాను, ఇందులో కూడా పెడతాను చివర్లో. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి, ట్రై చేయండి. చక్కగా మనము దీని మీద మూత కూడా పెట్టాల్సిన పని లేదు. మూత పెడితే మెత్తబడతాయి కదా అని అనుకుంటామేమో, కానీ అక్కర్లేదండి. చక్కగా మూత పెట్టక్కర్లేకుండానే అలా వెంట వెంట తినేసేయచ్చు. సాఫ్ట్గా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. నేను నూనె వేసి కాల్చుకుంటున్నాను చపాతీలని. నూనె వేసి కాల్చి చక్కగా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీతోటి తిన్నాను అనమాట. సో నా చాలా బాగా వచ్చాయండి. సో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, చూసేయండి. ఇప్పుడే కాల్చాను కదా, వేడిగా ఉందని చెప్పి ఆ చపాతీ పక్కకు పెట్టాను. ముందు కాల్చిన చపాతీలు చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూసారా, ఎంత బాగా ఫోల్డ్ అయిపోతున్నాయో, ఎలా పడితే అలాగా తింటుంటే కూడా పొరలు పొరల్లాగా వస్తుందండి, అంత బాగుంటాయి. సో అది ఫ్రెండ్స్ చూడండి, చేయి కాలుతోందని నేను అది చూపించలేదు. చూసారు కదా, మిక్స్డ్ వెజిటబుల్ కర్రీతోటి చపాతీలు సూపర్ యమ్మీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.